ప్రకాశం జిల్లా పుల్లలచెరువు మండలంలో భాగమైన నాయుడుపాలెం మరియు చెన్నంపల్లి గ్రామాల్లోని గ్రామ రైతు సేవా కేంద్రం నందు మండల వ్యవసాయ అధికారి గోపికృష్ణ, ఏఈఓ మంత్రు కోటేశ్వర నాయక్ ఆధ్వర్యంలో పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా ఆయా గ్రామాల్లో ఉన్న రైతు సోదరులతో కలిసి సాగు చేస్తున్న పత్తి, మొక్కజొన్న, మినుము పంటలను క్షేత్రస్థాయిలో సందర్శించి అనంతరం రైతు సేవా కేంద్రం వద్ద గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వ్యవసాయ అధికారి గోపికృష్ణ మరియు వ్యవసాయ ఏఈఓ మంత్రి కోటేశ్వరరావు నాయక్ మాట్లాడుతూ ప్రతి పంటలో రసం పీల్చే పురుగు ఉధృతి అధికంగా ఉన్నందున సస్యరక్షణ చర్యలో భాగంగా వేప నూనె రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు ఒక లీటరు నీటికి మరియు ప్రొఫెనోఫాస్ రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు ఒక లీటరు నీటిని కలిపి రెండు సార్లు పిచికారీ చేయాలని సూచించారు. అదేవిధంగా ఈ పంట నమోదు నందు పంట సాగు చేస్తున్న ప్రతి ఒక్క రైతు తప్పక నమోదు చేయించుకోవాలని, తద్వారా ప్రభుత్వ పథకాలు పొందడానికి అర్హులని తెలిపారు. కంది, మొక్కజొన్న, పత్తి పంటలలో యాజమాన్య పద్ధతులు మరియు పురుగు మందులు పిచికారీ సమయంలో మాస్క్, గ్లౌజులు, ఆప్రాన్ మొదలగు వాటిని ధరించి తగు జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. అలాగే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఖరీఫ్ రెండు వేల ఇరవై ఐదు పంట బీమా ప్రీమియం చెల్లింపు గడువు ఆగస్టు పద్నాలుగు వరకు పొడిగించినట్లు తెలిపారు. రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. కార్యక్రమంలో ఏఈఓ మంత్రి కోటేశ్వరరావు నాయక్, రైతులు పాల్గొన్నారు.